Audio Jungle.
మంచిర్యాల జిల్లా సీసీసీ నస్పూర్ తీగలపాడు గోదాం దగ్గర కోల్డ్ బెల్ట్ Stjnews కి స్వాగతం. మంచిర్యాల జిల్లా సీసీసీ నస్పూర్ తీగలపాడు గోదాం దగ్గర coal belt area lorry owners welfare association యజమానులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. తమిళనాడు కేరళ నుండి తక్కువ కిరాయిలకు లారీలను తెప్పించి మా కడుపు కొడుతున్నారు అని వందల మంది లారీ యజమానులు ధర్నాలో పాల్గొన్నారు. వందల మంది లారీ యజమానులు కుటుంబాలు లారీల మీద ఆధారపడి జీవిస్తున్నామని, మా లారీలు నడవనీయకపోతే మా పరిస్థితి ఏంటని అధికారులను ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సీసీఐ వాళ్లు స్పందించి మా లారీలు లోడింగ్ చేసేలా చర్య తీసుకోవాలని కోరుతున్నట్లు తెలిపారు. దీనిపై సంబంధిత అధికారులు స్పందించి మా లారీ ఓనర్లకు తగిన న్యాయం చేయగలరని పై అధికారులను వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో coal belt area lorry owners welfare association president Gunda Suresh Goud, vice president Bhaskarla Suman, general secretary Ramdeni Ramesh, joint secretary Arikolla Ramesh, culture secretary Gudikandula Tirupati, organising secretary Dasari Pavan, cashier Katakam Prashanth మరియు లారీ యజమానులు పాల్గొన్నారు.
మేము గత పది సంవత్సరాల నుండి ఇక్కడ ఈ గోదాం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మేమే లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ మేము బండ్లు పెడితే మా బండ్లని పంపించి పక్కకు పంపించి ఇక్కడ నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు కానీ, ఇక్కడ ఉన్న గోదాం వాళ్ళు కానీ, వాళ్ళు ఎవరైనా కూడా మాకు ఇబ్బంది కలగజేస్తారు. మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారు. మా ఓనర్లకు నష్టం జరుగుతుంది కాబట్టి ఆ నష్టం జరగకుండా మాకు ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న లోడింగు మాకు యథావిధిగా మేమే కొట్టుకునేటట్టు మీరు అధికారులందరూ మాకు చేసే చొరవ తీసుకొని అధికారులు మాకు లోడింగ్ మా మా లోడింగ్ మాకు ఇప్పించగలరని మీ ద్వారా మేము అధికారులందరినీ కోరుకుంటున్నాం.